మనకి ఇప్పుడు ఏడవ మహాయుగము పద్నాలుగవ మన్వంతరంలో జరుగుతుంది. అంటే మన లెక్క ప్రకారంగా ఇప్పటికి మహాయుగం అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం అని పిలుస్తాం కదా మనం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో అది ఒక ఇప్పుడున్న కలియుగ ప్రమాణం అనుకున్నట్లయితే దానికి రెట్టింపుగా ఉండేటువంటి కాలము త్రేతాయుగము, దానికి రెట్టింపుగా ఉండేటువంటిది ద్వాపరయుగము, దానికి రెట్టి దానికన్నా ఎక్కువ కృతయుగం. ఏదైనప్పటికీ కూడా మనకి ఇప్పుడు దాకా పద్నాలుగు సార్లు రామాయణం జరిగింది. పద్నాలుగు సార్లు, ఒకటి రెండు సార్లు కాదు, పద్నాలుగు సార్లు రామాయణం జరిగింది. పద్నాలుగు సార్లు రామాయణం జరిగినప్పటికీ ఎలాగా ఈ చక్రమే నడుస్తుంది. అంటే రాముల వారు సీతకి ఈ తంతంతా కూడా ప్రతి మన్వంతరంలోనూ ప్రతి త్రేతాయుగ కాలంలో కూడా జరుగుతున్నట్టుగా మనకి చరిత్ర చెబుతుంది. కాబట్టి పద్నాలుగు మన్వంతరాల్లో రాముడి చరిత్ర ఉంది అని చెప్పడానికి నిదర్శనం ఎవరంటే పద్దెనిమిది మహాపురాణాలే. కాబట్టి మనకి రామాయణంలో ఉన్నంత కాంట్రవర్సీలు ఎక్కడ ఉండవు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగారనే కూడా అందులో ఉండేటువంటి కథలు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క కథ ప్రచారంలో ఉంటుంది. ఎందుకు అలాగ వస్తుంది అంటే కనుక రాములు వారు ఇప్పటికి పద్నాలుగు సార్లు అవతారం ఎత్తే అవతారం చాలించినట్టుగా వారు చెప్తున్నారనమాట. అయితే రామో విగ్రహవాన్ ధర్మ అంటే మూర్తిభవించినటువంటి ధర్మస్వరూపుడే శ్రీరామచంద్రుడని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు రామ అంటే అర్థం ఏమిటంటే రమ్యతిథి రామ, ఎవరైతే రమింపజేస్తారో వారు రాముడని చెప్పబడతారు. అది ఆ కులగురువు అయినటువంటి వశిష్ఠులు వారు పెట్టినటువంటి పేరు. అయితే మనము ముగ్గురు రాములను చూస్తాం మన చరిత్రలో, అంటే హిందూ సంస్కృతి సంప్రదాయాల్లో ముగ్గురు రాములు చూస్తాం. అందులో ప్రత్యేకంగా చెప్పేటువంటి వారు మనకి అయోధ్య రాముడు, దశరథ రాముడు పేరు కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి. ఒక రాముడు ఎవరంటే పరశురాముడు, మీ అందరికీ తెలుసున్న ఆయనే. ఇంకొక ఆయన ఎవరంటే ఆత్మారాముడు. అంటే ఆత్మస్వరూపం శ్రీరామచంద్రుడు అని తెలుసుకోగలిగితే ఎవరైతే ఉంటారో ఆయనే ఆత్మారాముడు. అందుకనే చాలామంది వాళ్ళ కీర్తనలో తారక మంత్రము కోరిన దొరికిన ధన్యునైతిని ఓ రామ అంటూ మనకి కీర్తన ఉంది. రామ అనేటువంటి శబ్దం ఎవరైతే ఉచ్చరిస్తారో రకారం అగ్నిబీజ, రకారము అంటే అగ్నిబీజము, మా అంటే జలబీజము, ఈ రెండు కలిస్తేనే ప్రాణము. కాబట్టి అగ్ని జలము ఏదైతే ఉందో ఆ రెండింటి కలయిక వల్ల ఏర్పడినటువంటి రామశబ్దము అత్యంత ఉత్కృష్టమైనది, శ్రేష్టమైనది. కాబట్టి శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇది కూడా పరమేశ్వరుడు చెప్పినటువంటి మంత్రమే. ఇది ఒక్క ఈ మంత్రసారి జపం చేస్తే విష్ణు సహస్రనామాలు పారాయణ చేసినంత ఫలితం కలుగుతుందని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మనకి దశావతారాలు ఉన్నప్పటికీ కూడా రామావతారాన్నే మనుషులు ఎందుకు పరిగణలో తీసుకోవాలి అంటే, మనకి దశావతారాలలో ఒక్కొక్క కూడా పరమాత్మ యొక్క అంశ ఎంతో కొంత ఉంటుంది. కానీ రామావతారంలో మాత్రమే మొట్టమొదటిసారిగా మానవ రూపం పూర్తిగా మానవ స్థితిని పరమాత్మ స్వరూపం ఉంటుంది. కాబట్టి మనకి ఇష్టమైన వారు ఎవరంటే మనలాంటి వారు. కాబట్టి మనుషులకి ఆరాధ్య దైవం ఎవరంటే శ్రీరామచంద్రుడు. ఎటువంటి కష్టాలు వచ్చినా ఎలాగ ఉండాలో చెప్పినటువంటి వారు, ఎలా ఉండకూడదో చెప్పినటువంటిది కూడా రామాయణమే. కాబట్టి మనకి రాములు వారి యొక్క చరిత్రలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, సీతాదేవిలాగా స్త్రీలు ఉండాలి, రాముల్లాగా పురుషులు ఉండాలి. మనకి సంవత్సరం సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నాం కదా అని భార్యాభర్త పెళ్లి చేసుకుందాం, సంవత్సరం సంవత్సరం మనకు డబ్బులు ఉన్నాయి కదా అంటే కుదరదు. ఎందుకు కుదరదు అంటే పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసినప్పటికీ కూడా పరపురుషుని కన్నెత్తి చూడనటువంటి మనస్తత్వం స్త్రీకి ఉండి, పద్నాలుగు సంవత్సరం భార్య దూరంగా ఉన్నప్పటికీ కూడా పరస్త్రీని కన్నెత్తి చూడకుండా పురుషుడు ఉండగలిగితే ప్రతి సంవత్సరం కూడా పెళ్లి చేసుకోవచ్చు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనకి రామాయణంలో ఎలా ఉండాలో ఉండకూడదో చెప్పేటువంటి విధ విధానాలు మళ్ళాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వారు చెప్తూ ఉన్నారు. అయితే మనకి ఈ కోదండము అంటే బాణం ఏదైతే ఉందో ఆ బాణము పరమశివుడిచ్చాడు. కానీ సీతాదేవి స్వయంవరంలో విష్ణు భగవాన్ ధనస్సుని విరిచారు ఎవరు? శ్రీరామచంద్రుల వారు సీతాప్రణయం కాలంలో. కానీ కోదండం ఎక్కడి నుంచి వచ్చింది అంటే దానికి చరిత్రలో మనకి శ్రీ శివగీత అని ఒక గీత ఉంది. పురాణాంతర్గతమైనటువంటి శివగీత ఉంది. మనకి భగవద్గీత తెలుసు, అలాగే శివగీత కూడా ఉంది. సేము రెండింటిని రాసినటువంటి వాళ్ళు వ్యాస మహర్షి. అయితే ఏడు వందల ఎనభై నాలుగు శ్లోకాలు ఉన్నటువంటి పద్మ పురాణాంతర్గత శివగీత నా దయ వల్ల, దేవుడి దయ వల్ల, మా గురుదేవులు హనుమత్ దయ వల్ల దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్ చేయగలిగాను. తర్వాత ఏడు వందల ఒక్క శ్లోకం ఉన్నటువంటి భగవద్గీత అందరికీ తెలిసినటువంటిదే. అందులో ఇందులోని పదకొండు శ్లోకాలు యథాతథంగా ఉన్నాయి, ఏ అక్షరం కూడా మారకుండా. మిగతా శ్లోకాలు విడివిడిగా ఉన్నాయి. అయితే పరమేశ్వరుడు శ్రీరామచంద్రుడి మధ్య సంవాదం కింద శివగీత నడుస్తుంది. ఆ శివగీత వినటం వల్ల, శివగీత శివుడి యొక్క దర్శనం వల్ల ఆ రావణాసురుని చంపేటువంటి అవకాశం రాముడికి దక్కింది. ఎందుకనంటే లంక అనేటువంటిది దేవదానవులు జయించలేనిది. సింగిల్గా ఉండేటువంటి, ఒంటరిగా ఉండేటువంటి రాములు వారు, ఒంటరిగా ఉండేటువంటి లక్ష్మణుడు తప్ప ఇంకెవరు లేనటువంటి పరిస్థితి. అప్పుడు రాములు వారు ప్రాయోపవేశం అంటే అగ్నిలో వెళ్ళి దూకేద్దాము అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి సిచ్యువేషన్లో అగస్త్య మహాముని వచ్చి విరజాదీక్ష అనేటువంటి ఒక దీక్షనిచ్చి ఆ శివుడికి సంబంధించినటువంటి వ్రత విధానాన్ని చెప్పి ఆ శివుడి కోసం తపస్సు చేస్తే ఆ శివుడు ప్రత్యమయ్యి అక్షయ తూరిన తూరిన పాటు అంటే ఈ అమ్ముల పొది ఏదైతే ఉందో ఆ అమ్ముల పొదిని అలాగే కోదండాన్ని కూడా మనకి ఆ శ్రీరామచంద్రుడికి ఆయన ఇవ్వడం వల్ల పాశుపతాస్త్రం వల్ల రావణాసురుడు చంపబడ్డాడు. మామూలు అస్త్రాలు కాదు, పాశుపతాస్త్రం అంటే పాశుపతాస్త్రం ఎవరిది? శివుడిది. కాబట్టి శివుడి యొక్క గ్రహం లేకుండా పరమేశ్వరుడి యొక్క భక్తుడైనటువంటి రావణాసురుడిని కూడా జయించలేము. కాబట్టి రాముల వారికి అంటే వైష్ణవ సాంప్రదాయానికి శైవ సాంప్రదాయానికి ఎప్పుడూ కూడా అవినాభావ సంబంధం ఉంది అని అందరూ తెలుసుకోవాలంటే మతాలన్నీ సమ సమానమే అనేటువంటి విషయంతో మనకి రామకథ కూడా బోధిస్తుంది. ఎందుకంటే అనేక రకాలైనటువంటి వ్యక్తులు, అనేక రకాలైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడి ఒక్కడే చంపడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు మనకి అక్కడ ధనుస్సు చూడండి, గురువు గారు కూడా అందరూ కూడా రామనామ స్మరణ చేసుకుంటూ శ్రీరామ సర్వత్రా రాముడికి జయం కలుగుగా.